పేతురు వాడింది ఏంటంటే ఆ ఫిలియో అనే పదం వాడాడు. అంటే అది కేవలము స్నేహితుల మధ్య ప్రేమ, అది సహోదర ప్రేమ. సో అంటే ఇంకొక మాటలో do you love me అంటే నీకు తెలుసు కదా నాయన, I like you అంటున్నాడు. అంటే అత్యున్నత ప్రేమ, ఆ ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నావు అంటే అంతకి సరిపోయిన ప్రేమ కాదు నాది అని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే అతని హృదయంలో ఆ బాధ ఉంది. ఆ తర్వాత మరలా రెండోసారి మరలా ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి ఇక్కడ కూడా దేవుడు, ఇక్కడ కూడా ప్రభువు ఆ నిస్వార్థమైన ప్రేమ అని అర్థం వచ్చే అగపే అనే పదమే ఉపయోగించాడు.
మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండోసారి అతన్ని అడగగా,
మరలా పేతురు ఏమని జవాబిస్తున్నాడంటే, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
నేను నిన్ను ప్రేమించుచున్నాను, నీవే ఎరుగుదువని అతనితో చెప్పెను.
మరలా పేతురు ఇక్కడ ఆ ఫిలియో అనే పదమే వాడాడు, అగపే అంటలేదు. నువ్వు నన్ను అత్యున్నతంగా ప్రేమిస్తున్నావా అంటే, నన్ను నిస్వార్థంగా ప్రేమిస్తున్నావా అంటే, నేను నిన్ను ఇష్టపడుతున్నాను నాయన, నేను నిన్ను సహోదర ప్రేమతో ప్రేమిస్తున్నాను అని ఇలాగ చెప్తా ఉన్నాడు. అప్పుడు ప్రభు మూడోసారి ఏమని అడిగాడు చూడండి, 17వ వచనంలో మూడోసారి ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్న.
ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని
ఈసారి ఇక్కడ ప్రభు పదం మార్చాడు. ఈసారి ఆయన ఫిలియోలోకి వచ్చాడు. అప్పటి వరకు 2 సార్లు అగపే అనే పదం వాడి ఇప్పుడు ఫిలియో అనే పదం వాడాడు. అంటే నన్ను సహోదర ప్రేమతో ప్రేమించుచున్నావా అంటున్నాడు.
అని అతనిని అడిగాను.
చూడండి, ఇప్పుడు వరకు ఏమని చెప్పాడు పేతురు? సమాధానం ఏమని చెప్పాడు 2 సార్లు?
నీవే ఎరుగుదువు,
నీవే ఏమెరుగుదు, నేను ఏ ప్రేమ అది?
ప్రేమించుచున్నానని నేను నిన్ను
సహోదర ప్రేమ, ఫిలియో అనే పదం ఉపయోగించాడు. ఇప్పుడు మూడోసారి ప్రభు ఏమంటున్నాడంటే, సరే ఆ ఫిలియోతోనైనా ప్రేమిస్తున్నావా అంటున్నాడు అనమాట. అత్యున్నత ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే, నాది కొద్దిపాటి ప్రేమ అంటున్నాడు కదా. ఇక మూడోసారి ఏమంటున్నాడంటే, ఆ కొద్దిపాటి ప్రేమైనా ఉందా నా పట్ల అంటున్నాడు. దానికి పేతురు వ్యసన పడ్డాడు, బాధపడ్డాడు.
నన్ను
అంటే ఆ సంభాషణ అతను ఆలోచింపజేసింది. నిజంగా నాలో అత్యున్నత ప్రేమ వదిలిపెట్టు, ఆ మామూలు ప్రేమైనా ఉందా నా ప్రభు పట్ల అని ఆలోచింపజేసింది ఆ ప్రశ్న. ఆలోచింపజేసి వ్యసనపడి ఏమంటున్నాడు, ప్రభువా నీవు సమస్తము ఎరిగిన వాడవు, నేను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు.
నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
ఏ ముఖం పెట్టుకుని చెప్పను నాయన, నేను అత్యున్నతంగా ప్రేమిస్తున్నానని ఏ ముఖం పెట్టుకుని చెప్పను? పోనీ మామూలుగానైనా ప్రేమిస్తున్నానని ఎలా చెప్పను? నేను నువ్వు అసలు నాకు తెలవనే తెలవదని 1కి 3 సార్లు అబద్ధమాడి ఎన్నో రోజులు కాలేదు కదా, ఎలా చెప్పను అనేది పేతురు హృదయంలో బాధ. అయితే ప్రభువు అలా చెప్పినప్పుడు ఆ మూడోసారి ఆయన దిగి వచ్చి కొద్దిపాటి ప్రేమతోనే ప్రేమిస్తున్నావా అన్నప్పుడు ఆ పేతురు అది నీకే తెలుసు నాయన, నేను ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు అయితే మరి ప్రభు అతన్ని ఖండించలేదు, అతన్ని తోసివేయలేదు.
నా గొర్రె
ఆ సంభాషణలోనే అతన్ని ప్రభువు బలపరిచాడు. ఆ సంధింపులో అతను సరైపోయాడు. అందుకనే ఇక చివరిగా ఏం చేశాడంటే ఒక పిలుపునిచ్చాడు. ఏమిటా పిలుపు అంటే, నా పని చేయమని పిలుపునిస్తున్నాడు. 3 సార్లు చెప్పాడు, నా గొర్రె పిల్లలను మేపు, నా గొర్రెలను కాయు, అలాగే నా గొర్రెలను మేపు అని 3 సార్లు ఆయన పని అప్పగించాడు.
నా గొర్రెలను కాయు, నా గొర్రెలను
నీవు సరిపోయినంత ప్రేమించకపోతే ఇంకా నువ్వు నా పని ఎట్లా చేస్తావు పో అని అనలేదు. నా ప్రియ సోదరి సోదరులారా, ప్రభు అతనికి తన పనిలో భాగం ఇచ్చాడు, తన పని చేయమని పిలుపునిచ్చాడు. అదే అతని జీవితాన్ని కట్టింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనము అసంపూర్ణులమని ప్రభువుకు తెలుసు. మన బలహీనతలన్నీ ప్రభువుకు తెలుసు. ఈ అపోస్తలుల బలహీనతలన్నీ ప్రభువుకు తెలుసు. అయినప్పటికీ కూడా ప్రభు వారిని ఎందుకు ఎంచుకున్నాడంటే తన పని కొరకు. ఈ రోజు వారు ఎలా ఉన్నారు అనేది ప్రభు చూడడు. తన కృపను బట్టి భవిష్యత్తులో ఏమి కాగలరు అనేది ఆయన ముందుగా చూస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే పేతురుని ఎంచుకున్నాడు. తన గొర్రె పిల్లలను మేపమని, తన గొర్రెలను కాయమని, తన గొర్రెలను మేపమని ఆ ప్రభువు పని అప్పగించాడు. గొర్రె పిల్లలతో మొదలుపెట్టాడు, చిన్నవారితో, సండే స్కూల్ పరిచర్యతో మొదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాగున మరి పెద్దవారికి ఆ పరిచర్య చేసేటువంటి విధంగా దేవుడే బలపరుస్తాడు. పేతురును ఎంత గొప్పగా దేవుడు వాడుకున్నాడు. పేతురు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆ యెరూషలేములో పెంతెకోస్తు దినాన ఆ గొప్ప ప్రసంగం చేసినప్పుడు ఆ ఒక్క ప్రసంగానికి 3000 మంది ముందుకొచ్చి బాప్తిస్మం పొందారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పేతురు మరి ఆ నడుస్తూ ఉంటే, వీధిలో నడుస్తూ ఉంటే ఆయన నీడపడి రోగులు బాగుపడేవారు. యేసునామములో లేచి నిలబడమంటే ఆ మెట్ల మీద ఉన్న కుంటివాడు లేచి నిలబడి గంతులు వేసుకుంటూ మందిరంలోకి వెళ్ళాడు. తబితా పక్కన మోకరించి ప్రార్థన చేశాడు. ఒక పక్కన చనిపోయి ఉంది. ఆమె భౌతిక దేహం పక్కన మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎంత విశ్వాసం ఉంటే ఆ ప్రార్థన చేస్తాడు పేతురు. ఎంత గొప్ప కార్యం దేవుడు చేశాడు. దొర్కాను ప్రభు లేపాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పేతురు వెళ్ళి వాక్యం చెప్తా ఉంటే, పేతురు ఏ ఊరికి వెళ్తే అక్కడ ప్రజలు అనుకునేవారట, ఆ మన ఊరికి కూడా వచ్చేసాడు నాయన. ఆయన ఎవరు ఇంకెవరు, ఆయనే పేతురు గారు వచ్చాడు. ఆ భూలోకాన్ని తలకిందులు చేసే ఆ మనుషులు వచ్చేసారు మన ఊరు అని టాక్ ఆఫ్ the town అయిపోయేవాడు పేతురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పేతురు వాక్యం చెప్తుండగా పరిశుద్ధ ఆత్మ అన్యజనుల పైకి దిగి వచ్చాడు.
వారు కూడా ప్రభువును తెలుసుకుని సంఘములో ప్రవేశించడానికి పేతురు ద్వారానే దేవుడు ఆ గొప్ప కార్యం జరిగించాడు. అందుకే ఆ పరలోక ద్వారపు తాళపు చెవులనే నీకు ఇచ్చి ఉన్నాను అన్నాడు. అతని ప్రసంగము ఆ యూదులు లోపలికి రావటానికి తలుపు తెరిచింది. అతని ప్రసంగమే అన్యజనులు కూడా లోపలికి రావటానికి తలుపు తెరిచింది, తాళం తీసింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సంఘానికి స్తంభము వంటి కేఫా అని బైబిల్ పేతురు గురించి చెప్తాం. ఎంత గొప్ప ఆత్మీయ యోధుడయ్యాడు పేతురు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ పతనమైన పేతురు, ఎక్కడ ప్రభావవంతమైన పరిచర్య చేసిన అపోస్తలుడు. ప్రభు అలా చేయగలడు. నువ్వు పునరుద్ధరించబడగలవు. Don't ever give up. ఎన్నడూ కూడా కాడి పడేయద్దు, ఇక అయిపోయిందని అనుకోవద్దు. You have abundant hope in the Lord. ప్రభువును బట్టి నీకు అనంతమైన నిరీక్షణ ఉంది. నీవు ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు నా ప్రభు నన్ను పునరుద్ధరిస్తాడు, నా ప్రభు నా పరిస్థితిని మారుస్తాడు, నా ప్రభు నా నిరీక్షణకు ప్రతిఫలం ఇస్తాడు అని నీవు ధైర్యంగా వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తప్పు మీద తప్పు, ఎన్నో బలహీనతలు, ఏకంగా తనను పిలిచి మనుషులు పట్టే జాలరుగా తర్ఫీదిచ్చి 3.5 సంవత్సరాలు పోషించినటువంటి పరమ గురువునే ఎరగనే ఎరగనని ముమ్మారు బొంకిన పేతురును సైతము పునరుద్ధరించగలిగిన ప్రేమ ప్రభుది. ఆ ప్రేమ ఈరోజు నీకు కూడా అందుబాటులో ఉంది. ప్రియ సోదర సోదరి, మనసులో ఏమైనా కారణం చేత కుంగిపోయి ఉన్నావా? లేకపోతే ప్రభువుకు విరోధంగా ఏమైనా చేసి అయ్యో ఇక నా భక్తి ఇంతేనా, నా బ్రతికింతేనా, నేను ఎప్పటికైనా అనేటువంటి నీరసంలో కుంగుబాటులో ఏమైనా ఉన్నావా? పేతురును పునరుద్ధరించిన ప్రభువు నిన్ను పునరుద్ధరిస్తాడు. ప్రియ సోదర సోదరి, భయపడద్దు, దిగులు పడద్దు, ఆందోళన పడద్దు, కాడి పడేయద్దు. ఆయన ప్రేమ పునరుద్ధరించే ప్రేమ, ఆయన ప్రేమ పైకి లేవనెత్తే ప్రేమ. నీ పశ్చాత్తాపము ఆయన్ని ఆకర్షిస్తుంది. మనం చెప్పుకున్న 5 మెట్లలో 4 ప్రభు చేసినవే, ఒక్కటే పేతురు చేసింది, అదే పశ్చాత్తాపం. ఆ ఒక్కటి నువ్వు చేయగలిగితే ప్రభువే నిన్ను అంచెలంచెలుగా పైకి తీసుకెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం నాయన. ధైర్యం తెచ్చుకో దేవుని ప్రియబిడ్డ. నేను హృదయపూర్తిగా ప్రేమించి క్షమించి ఇక దాని గురించి ఎన్నటికీ నీకు విరోధంగా జ్ఞాపకం చేసుకొని ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు, నీ పక్షంగా ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకో, ధైర్యం తెచ్చుకో. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం నాయన.
Thank you Jesus, hallelujah. అందరం కూడా విన్న సందేశాన్ని గుర్తు చేసుకుంటూ ప్రభు వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలయ్యా, యేసయ్యా నీకే వందనాలు. నాలో పశ్చాత్తాపం పుట్టించు నాయన. హల్లెలూయా. దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసును పుట్టిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దగ్గర ఇప్పుడే చెప్పుకో, కప్పుకోవద్దు, ఒప్పుకో. ప్రభు క్షమాపణ నీకు అందుబాటులో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. సిలువపై వేలాడిన దొంగనే క్షమించిన ప్రభు నిన్ను నన్ను క్షమించడా ప్రియ సోదర సోదరి? తప్పకుండా ఆయన క్షమిస్తాడు, తప్పకుండా ఆయన లేవనెత్తుతాడు, తప్పకుండా పునరుద్ధరిస్తాడు, పరిస్థితులు మారుస్తాడు, నీ భవిష్యత్తును మారుస్తాడు. ధైర్యం తెచ్చుకో, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరము కూడా పేతురు వలె మనం ప్రభు ముందు జ్ఞాపకం చేసుకుందాం అని ఎంత పశ్చాత్తాపంతో, నీకే తెలుసు ప్రభా, నీవే ఎరుగుదు ప్రభా, అంతా నీకే తెలుసు ప్రభా అని నేను నీకేం చెప్పగలుగుతాను? నిన్నే ఎరగనని చెప్పినటువంటి మనిషిని ఈ రోజున ప్రభా నన్ను ప్రేమిస్తున్నావంటే ప్రభా నేను ఎలాగా, నీకే తెలుసు ప్రభా, నా హృదయంలో ఎంత ప్రేమ ఉందో, కానీ నేను చేసినటువంటి దానికి ప్రభా నీ ముందు అంత ధైర్యంగా, ఇంతకుముందు తొందరపడి చెప్పినంతగా నేను చెప్పలేను ప్రభా, నీవే ఎరుగుదు, నీకే తెలుసు ప్రభా, నీకే తెలుసు ప్రభా అని పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాప హృదయమే, ఆ పశ్చాత్తాప మనసే పరిశుద్ధాత్మకు ఆయన హృదయంలో త్రోవిచ్చాడు. ఆ పరిశుద్ధాత్మను ఎప్పుడైతే పొందుకున్నాడో ఆయన ఒక ప్రసంగం చేస్తే 3000 మంది ప్రసంగం విని మారు మనసు పొందారు. అటువంటి వ్యక్తి ఆ పశ్చాత్తాపమే ఆయన వెళుతూ నీడపడి కడమ రోగులందరూ కూడా ఆ పట్టణంలో ఆ ప్రాంతంలో కడమ రోగులందరూ కూడా తీసుకొచ్చగా అక్కడ పెడితే ఆయన నీడపడిన వారందరూ లేచి స్వస్థత పొందుకున్నారు. ఈ రోజున దేవుడు క్షమించలేనిది ఏమీ లేదు. తప్పు చేయటము గొప్ప కాదు, ప్రతి మనిషిలో తప్పు ఉంటుంది. కానీ ఆ తప్పులో కొనసాగటము, ఆ తప్పుని మరలా మరలా చేయటము తప్పు ఉన్నారని పరిశుద్ధాత్మ ఈరోజు మనతో మాట్లాడాడు. ప్రభా, తెలియక నేను చేసిన తప్పుని క్షమించి మరొకసారి పొరపాటున జరగను ప్రభా, మరొకసారి ఇలాంటి అవకాశం అపవాదికి నేను ఇవ్వను ప్రభా. ఇదిగో నా తండ్రి, అనేక విధాలుగా ప్రతిరోజు అనేక విషయాలను తప్పిపోతున్నాను ప్రభా, అనేక రీతులుగా నేను తప్పిపోతున్నాను ప్రభా. ఈరోజు నేను దగ్గర పశ్చాత్తాపడుతున్నాను. ఒక్కసారి అందరం కూడా హృదయాన్ని తెరిచి పెదవులిప్పి ప్రభు దగ్గర మనం ప్రభువుకు సమర్పించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్క నోరు తెరవండి, ప్రతి ఒక్క నోరు తెరవండి ఈ సమయంలో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియులు సహోదరులు, బాబు గారు ముందుకు వచ్చి చెప్పని వాక్యం నిమిత్తం వారు ప్రార్థన చేస్తుండగా మనందరం కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. మైక్ ఉంది. హల్లెలూయా. అందరూ కూడా ప్రార్థన, ఒకరికొకరు ప్రార్థన, ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుని ప్రభు దగ్గర మనం మనం సమర్పించుకుందాం. ప్రభు దగ్గర మనల్ని మనం పశ్చాత్తాపడదాం. ప్రభు దగ్గర మనల్ని మనం గుర్తు చేసుకుందాం. ఒకసారి ఈ రోజు ఏం తప్పిపోయినామో, ఇంతకుముందు ఏం తప్పిపోయినామో మనం గుర్తు చేసుకుంటూ ప్రభు దగ్గర అడుగుదాం. ఉదయానికి ఈ క్షణం వరకు కూడా, మందిరానికి వచ్చేంత వరకు కూడా ఏ విధంగా తప్పిపోయినావో నీకు తెలుసు, నీ ఆత్మకు తెలుసు, హృదయం తెలుసు. పేతురులాగా మనం పశ్చాత్తాపడినట్లయితే వాటన్నిటిని దేవుని జ్ఞాపకం చేసుకోవాలి.
స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మహాపరిశుద్ధుడ, మహాపరిశుద్ధుడ, మహాగణుడ, గొప్ప దేవుడ, శక్తిమంతుడ, నిత్య నివాసి, నిన్న నేడు ఏకరీతిగా మా ప్రభుని బంగారు పాదాలకు వందనాలు నా ప్రభు. ఈనాటి దినాన నా ప్రభు, ఈ రోజు నా ప్రభు మాతో ఎంతగానో మాట్లాడిన ప్రభు, పేతురు గురించి నా ప్రభు ఎన్నో నా ప్రభు, ఈ ప్రభు ఎన్నో ఒప్పుకున్నాడు నా ప్రభు. ప్రభు నా ప్రభు పేతురుతో మాట్లాడి, అలాగే నా ప్రభు పేతురు గురించి నా ప్రభు చెప్పాడు, ప్రభు నువ్వు ఎలా చెప్తావని చెప్పాడు. అలాగే నా ప్రభు జరిగింది నా ప్రభు, లేఖనం అలా జరిగింది, అలా జరిగింది నా ప్రభు. అలాగే నా ప్రభు పేతురు తెలుసుకున్న ప్రభు పశ్చాత్తాపడి పక్కకు పోయి ఏడ్చాడు నా ప్రభు. అలాగే కూడా నా ప్రభు మేము కూడా నా ప్రభు మా హృదయాలు సరిచేసుకుని పశ్చాత్తాపడి హృదయాలు మా దయచేయమని రక్షించుకొని ఈ యొక్క ఈ వాక్యం ద్వారా నా ప్రభు మా హృదయాలు సరిచేసుకుని వాక్యానుసారంగా జీవించుటలో సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను కదా. ఇంకా ఈ లైవ్లో ఎంతమంది అయితే ఉన్నారు నా ప్రభు, వారు కూడా ప్రభు ఇలాంటి తప్పులు జరిగి ఉంటాయి, మా ప్రతి ఒక్కరు జరిగి ఉంటాయి నా ప్రభు. ఆ తప్పు సరి చేసుకుని నా వాక్యానుసారంగా జీవించేట్లు సహాయం దయచేయమని కాచి కాపాడు రక్షించుకుని ఇంకా నా ప్రభు ముందున్న కార్యక్రమం అంతా మీ చేతుల్లో అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించడం మీకు ఘనంగా బతిమాలుకుంటున్నాం నా పరమ తండ్రి.
ఆమేన్. కన్నీటితో నిండిన
అరసిన సోలినా కూలినా నేస్తమా, కన్నీటితో
నిండిన గుండెతో
అరసిన సోలినా కూలినా నేస్తమా, యేసే నిజ రక్షకుడై నిన్ను పిలువగా, యేసే విమోచకుడై నిన్ను పిలువగా, యేసే నిజ రక్షకుడై నిన్ను పిలువగా, యేసే విమోచకుడై నిన్ను పిలువగా, నీవు రక్షణ పొందెదవు, నీవు విడుదల పొందెదవు, విమోచన నొందెదవు నిశ్చయము. నీవు రక్షణ పొందెదవు, నీవు విడుదల పొందెదవు, విమోచన నొందెదవు నిశ్చయము.
కన్నీటితో నిండిన గుండెతో అలసినా సోలినా కూలినా నేస్తమా, కన్నీటితో నిండిన గుండెతో అలసినా సోలినా కూలినా నేస్తమా.
హల్లెలూయా, హల్లెలూయా. మరి మన మధ్యలోనికి వచ్చి రెండవ రోజు కూడా పేతురుని గురించినటువంటి ఆ యొక్క విమోచన విడుదల ఎలా పొందినటువంటిది 5 మెట్లు మనకి చూపించి, మొట్టమొదటిగా ప్రభువే ఆయన కొరకు ప్రార్థించాడు. ప్రభువే దూత చేత ఆయనకు వర్తమానం పంపించాడు. ప్రభు ఇచ్చిన సందేశం ద్వారా ఆయన రిలాక్స్ అయ్యేటువంటి అవకాశం కుదిరింది. ప్రభు అతన్ని మరలా మరలా ప్రేమించాడు. చక్కటి మాటలు మనకు చెప్పి మనల్ని బలపరిచేటువంటి దైవజనులు ఇమ్మానుయేల్ బైబిల్ కాలేజీ వ్యవస్థాపకులైనటువంటి రెవరెండ్ ఎండి ప్రకాష్ అయ్య గారికి మరొకసారి ప్రత్యేక వందనాలు మా గురువు వారిని తెలియపరుస్తూ ఉన్నా. దేవుడు వారిని ఇంకా బహుబలంగా వాడుకొనుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి గమనించండి, అలాగే ప్రార్థించినటువంటి బాబు గారికి కూడా ప్రత్యేక వందనాలు నేను తెలియపరుస్తున్నాను. గమనించండి, రేపటి దినాన దైవజనులు రెవరెండ్ లోకా ప్రకాష్ గారు మన మధ్యలోకి వస్తున్నారు. ఆయన అన్న నేను రేపు 8 గంటలకు వచ్చేస్తాను, ఆయన ఇందాక ఫోన్ చేస్తాను నాకు. గమనించండి, ఒకవేళ ఆయన మన మధ్యలోకి 8 గంటలకు వచ్చేస్తే మనం ఎన్ని పాటలు పాడగలుగుతాం, ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతాం, ఎంతసేపు మనం ఆరాధన చేయగలుగుతాం. గమనించి మరి 6:30కి ఖచ్చితంగా 6:30 కంటే ముందే చర్చ తెరవడం జరుగుతుంది. స్టార్టింగ్ 6:30 ఖచ్చితంగా ప్రార్థన జరుగుతుంది. చాలా అంశాలు రిజిస్టర్ నిండిపోయినాయి. 21 రోజు ఉపవాస ప్రార్థనలు నా కొరకు సంఘం ప్రార్థన చేస్తుందని ఆశతో నమ్మకంతో మనకి భారం అప్పగించారు చాలా మంది. అవన్నీ కూడా ప్రార్థన చేయవలసిన అవసరత మనకుంది. వాటన్నిటి కోసం ప్రార్థన చేద్దాం. అలాగే ఎల్లుండి నుంచి గురువారం రోజున ఉదయం 5 గంటల నుంచి ఆదివారం ఉదయం 5 గంటల వరకు 72 గంటలు మందిరమును విడిచిపెట్టుకుని అందరం కూడా గొలుసు ప్రార్థనలో మనం ఉంటాము. ఈ గొలుసు ప్రార్థనలో మనం ఉంటాము. 72 గంటలు ఎడతెగక మనందరం కూడా ప్రార్థన చేస్తాం. దివారాత్రులు రాత్రి పగళ్ళు మనం ఇక్కడే ఉండి ఆదివారం ఉదయం 5 గంటల వరకు కూడా ప్రార్థనలు గడుపుతాము.
ఆదివారం ఉదయం యథాప్రకారంగా మనకి ప్రభు సంస్కరణ ఆరాధన ఉంటుంది. సాయంకాలము ఉపవాస ప్రార్థన ముగింపులు కూడిక సాయంకాలం ఉంటుంది. కాబట్టి గమనించి మరి ప్రతి ఒక్కరు కూడా సమయానికి రావాలని ఈ 72 గంటల ప్రార్థనలో మీరు ఏదైతే ప్రభు దగ్గర పొందుకోవాలనుకుంటున్నారో, మీరు ఏదైతే సమస్యను బాధపడుతున్నారో రండి, మాతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేయండి. మనందరం కలిసి, మేమందరం కలిసి మీకోసం ప్రార్థన చేస్తాం. మనందరం కూడా సాతాను యొక్క గోడలు, యెరికో గోడలు కూలిపోయినట్టుగా మీ సమస్యల గోడలు కూలగొడదాం. ప్రభు దగ్గర మన విజయం పొందుకుందాం. హల్లెలూయా. శుక్రవారం, శనివారం 2 రోజులు కూడా మరి మోక్షానందం గారు మన మధ్యలోనికి వస్తూ, ఆంధ్ర ప్రాంతం నుంచి మన మధ్యలోకి వస్తున్నారు. దయచేసి వారు ఇక్కడే ఉంటారు. ఇక్కడే వారికి రూమ్ బుక్ చేస్తున్నాము, ఇక్కడే ఉంటారు వారు. కాబట్టి ఎంత సమయం అనుకుంటే అంత సమయం మన మధ్యలో కానీ వస్తారు. మనం వెళ్ళి తీసి తెచ్చుకోవటమే, మనం తీసుకురావకూడదు కూడా. ఆయన సొంత వాహనంతో ఆయన వస్తున్నారు, అదే వాహనం మన మధ్యలో కూడా వస్తారు. కాబట్టి ఎక్కువ సమయం ఇద్దాం, ఎక్కువ మర్మాలు తెలుసుకుందాం, ఎక్కువగా ప్రభువులో మనం బలపడదాం గాక. అందరూ లేచి నిలబడదాం. చివరి ప్రార్థన.